Akashvani నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికపై ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి డాక్టర్ కె సునీత గారు, విక్రమసింహపురి విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రతి నెల చివరి ఆదివారం తన ఆలోచనలను దేశ ప్రజలతో పంచుకుంటూ వస్తున్న ప్రేరణాత్మక కార్యక్రమం మన్ కీ బాత్. నిన్న ప్రసారమైన ఈ కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచికలో పలు కీలక అంశాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రస్తావించారు. ఈ అంశాలపై సమగ్రంగా చర్చించడానికి ఈ రోజు మనతో ఉన్నారు విక్రమసింహపురి విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత గారు. డాక్టర్ కె సునీత గారు పదిహేను సంవత్సరాల బోధనా అనుభవంతో పాటు ఆరు సంవత్సరాల కౌన్సిలింగ్ అనుభవం కూడా కలిగి ఉన్నారు. ఇప్పటి వరకు యాభైకి పైగా పరిశోధనా పత్రాలు ప్రచురించారు. రెండు పుస్తకాలను రచించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక సదస్సులు, వర్క్షాప్లు నిర్వహించారు. అలాగే ఫ్యామిలీ కౌన్సిలింగ్ ద్వారా అనేక దంపతులు, వృద్ధులు, సమాజంలో నిర్లక్ష్యం బారిన పడుతూ ఉన్న వర్గాలకు మానసిక బలాన్ని అందించారు. ఇలాంటి విద్య, పరిశోధన, సేవా రంగాలలో విశిష్ట కృషి చేసిన డాక్టర్ సునీత గారు ఈ రోజు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి నూట ఇరవై ఐదవ సంచికకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం మేడం కార్యక్రమంలో ముందుగా నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికలో ప్రధాని నరేంద్ర మోదీ గారు ముందుగా అయితే గనక విపత్తు నిర్వహణ సంస్థలైన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ల యొక్క కృషి, సేవల గురించి ప్రస్తావించారు.
నమస్తే అండి.
సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్లు ప్రకృతి వైపరీత్యాల సమయంలో పోషిస్తున్న ముఖ్య పాత్ర ఏంటి మేడం?
ముందుగా Akashvani శ్రోతలకి నా నమస్కారం అండి. ప్రధాని గారు ఎంతో స్ఫూర్తినిచ్చే కార్యక్రమం మనకు మన్ కీ బాత్ కార్యక్రమము. సో దాని మీద మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. ముఖ్యంగా అందులో మన విపత్తుల నిర్వహణ, దానికి జాతీయ విపత్తుల నిర్వహణకు సంబంధించి రాష్ట్రం నుంచి ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ అండ్ స్టేట్ రెండుటికి సంబంధించినటువంటి ఈ దళాలు అనేటివి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయండి. ఇవి వచ్చి సాయుధ దళాల్లో ఉన్నటువంటి వ్యక్తులను ఎన్నుకొని తర్ఫీదు పొంది విపత్తుల నిర్వహణ, డిజాస్టర్స్ వచ్చినప్పుడు ఎలాంటి నిర్వహణ కార్యక్రమాలు చేపట్టాలి అనే దాని మీద పూర్తిగా ట్రైన్ అప్ అయిన వాళ్ళు అన్నమాట వీళ్ళు. సో ఇవి దాదాపు పదహారు బెటాలియన్స్ ఉన్నాయండి. ఎక్కువగా వీళ్ళు పన్నెండు కేంద్రాల నుంచి పనిచేస్తున్నారు అనమాట. ఈ విపత్తుల నిర్వహణ అనేది ఇక్కడ మనకు రెండు రకాలైన విపత్తులు ఉన్నాయి. నేచురల్ గా ప్రకృతి వైపరీత్యాలు వచ్చేటివి, అట్లాగే మ్యాన్ మేడ్ అంటాం. ఈ మానవుల యొక్క అనుసంధానంతో జరిగే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. సో వీటన్నిటిని కూడా ఎలా నిర్వహించాలి అంటే వాటిని యొక్క విపత్తుని ఎలా విపత్తు నుంచి ప్రజలను బయట తీసుకొచ్చి వాళ్ళు సహజ స్థితిలో అంటే సమస్య రాకమున్నటువంటి పూర్వపు దిశకు రిహాబిలిటేషన్ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొంది ఉన్నటువంటి వ్యక్తులు అన్నమాట వీళ్ళు. వీళ్ళు ముఖ్యంగా నిర్వహించే కార్యక్రమాలలో ఏంటంటే ఫస్ట్ కూడా ఎప్పుడు కూడా ఈ రెస్క్యూ బృందాలు అనేటివి బృందంలో ఇంజనీర్లు, రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి నెట్వర్క్ సంబంధించినటువంటి ఏమైనా ఉన్న కార్యక్రమాలు చూసే నిపుణులు, అట్లాగే వైద్య సిబ్బంది, వివిధ అంశాల్లో తర్ఫీదు పొందిన వాళ్ళందరూ కలిసి ఉంటారండి ఒక్కొక్క బృందంలో. ఈ బృందము ఎక్కువగా మనకి తక్షణ సహాయము, ఇమీడియట్ రిలీఫ్ అంటాం. విపత్తులు వచ్చినప్పుడు ఇమీడియట్ రెస్పాన్స్ అనేది చాలా ముఖ్యము. ఈ రెస్పాన్స్ కు ఈ టీమ్స్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తూ సన్నద్ధ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాయి అన్నమాట. తక్షణ సహాయం చేయడమే కాకుండా విపత్తులు రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించిను మరియు సన్నద్ధ కార్యక్రమాల గురించి ప్రజల్లో అవగాహన పెంచే కార్యక్రమాలు, ఇలా వివిధ స్థాయిల్లో ఈ విపత్తుల నిర్వహణ బృందాలు పనిచేస్తూ ఉంటాయండి. ఎక్కువగా ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు సహాయ కార్యక్రమాలలో అంటే మామూలుగా మనకి చాలా మంది సహాయాలు లోకల్లో ఉన్న యువత కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు చేయ ప్రకృతి వైపరీత్యాలు అనేటివి వాటి యొక్క విశ్లేషణ, రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం. ఏ విపత్తు సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రక్షించడం అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం కాదు, తను రక్షింపబడుతూ ఎదుటి వాళ్ళని రక్షించడము, ఎదుటి వారికి సహాయ కార్యక్రమాలు చేయడం విపత్తుల్లో ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సిన అంశం అన్నమాట. సో దానికి ప్రత్యేకంగా శిక్షణ, అవగాహన అవసరము. ఈ బృందాలు ప్రిపరేషన్ కార్యక్రమం అంటే కళాశాలలో కావచ్చు, లేకపోతే లెవెల్లో కావచ్చు, వెళ్ళి స్టూడెంట్స్ కి తర్ఫీదిస్తాయి. ఎలా విపత్తుల నిర్వహణ ఎలా చేసుకోవాలి, ప్రివెంటివ్ గా ఎలా చేయాలి, ఇంకా డిఆర్ఆర్ అంటాం, డిజాస్టర్ రిస్క్ రిడక్షన్. ఒక విపత్తు వచ్చినప్పుడు వీలైనంత వరకు ప్రమాదాలు తగ్గించడం, ఎక్కువగా మరణాల సంఖ్య ఎలా లేకుండా చూసుకోవాలి, ఏ విధంగా దాని వల్ల ఆర్థిక ఇతర నష్టాలు జరగకుండా తగ్గించుకోవాలి అనే దాని మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తారండి వీళ్ళు. మాక్ డ్రిల్స్ ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తారు. ఏ అంశాలు అంటే విపత్తు వచ్చినప్పుడు ఎలాంటి సహాయ కార్యక్రమాలలో మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా వాటిని అధిగమించాలి విపత్తుల్ని అనేది దాని మీద కూడా మాక్ డ్రిల్స్ ద్వారా అవగాహన కల్పిస్తారు. ఇంకొక ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు వాళ్ళు చాలా భయకంపితులై ఉంటారు, వాళ్ళకి వనరులన్నీ కోల్పోయి ఉంటారు. సో ఇమీడియట్ గా వాళ్ళకి తక్షణంగా భరోసా కల్పించడము, సహాయం చేయడము, వాళ్ళకి అవసరమైనటువంటి ఇమీడియట్ గా అందాల్సినటువంటి వసతులు అమర్చడంలో కూడా ముఖ్యమైన పాత్ర చేస్తూ ఉంటారు వీళ్ళు. ఈ లైన్ డిపార్ట్మెంట్ అంటే మనకు రాష్ట్ర స్థాయిలో వివిధ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, రెవెన్యూ కావచ్చు, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్, వీళ్ళన్నిటితో కూడా లైన్ డిపార్ట్మెంట్స్ తో కూడా అనుసంధానమై కార్యక్రమాలను అత్యంత వేగవంతంగా ప్రజలకి నష్టాలను తగ్గించుకుంటూ ఏ విధంగా విపత్తు నిర్వహించాలనే దాని మీద అనుసంధానమై పనిచేస్తూ ఉంటారండి. ఈ సహజ స్థితి వీలైనంత త్వరగా విపత్తు జరిగినప్పుడు సహజ స్థితికి ఏ విధంగా తేవచ్చు అనే అంశం మీద కూడా ఎక్కువగా వీళ్ళు తర్ఫీదు ఇస్తూ ఉంటారు, దాని మీద వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా ముఖ్యంగా చెప్ప కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అంటే కమ్యూనిటీ భాగస్వామ్యం లేకుండా మనం ఏ కార్యక్రమం కూడా సత్ఫలితాలను పొందలేము. విపత్తు సమయంలో కమ్యూనిటీ యొక్క పాత్ర ఏంటి, కమ్యూనిటీ ఎలా స్పందించాలి అనే దాని మీద కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కలిసి సమాజంలో కూడా కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. అట్లాగే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. చాలా మంది హెల్ప్ చేయడానికి, సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సో వాళ్ళని ఎవరికి ఎక్కడ ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి అనే ఒక వివరణ, ఒక విశ్లేషణతో కూడినటువంటి రిపోర్ట్స్ తయారు చేయడంలో కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకంగా తమ యొక్క పాత్ర నిర్వహిస్తాయండి.
మేడం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శ్రీనగర్లో నిర్వహించిన ఖేలో ఇండియా వాటర్ స్పోర్ట్స్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. సో ఈ క్రీడల ద్వారా యువతలో నీటితో సంబంధిత క్రీడలపై ఆసక్తి పెంపొందించడం, పర్యాటక అభివృద్ధి, స్థానిక ఆర్థిక వ్యవస్థకు లాభాలు ఎలా కలుగుతాయని మీరు భావిస్తూ ఉన్నారు?
శ్రీనగర్ అనంగానే మన మనోఫలకాల మీద ఒక అందమైన ఊహా చిత్రం ఉంటుందండి. ఎత్తైన పర్వతాలు, లోతైనటువంటి లోయలు, ఎక్కడ చూసినా మంచి పూలు, అలాగే చేతి వృత్తి వాళ్ళు చే నైపుణ్యాలతో నెరవేర్చుకున్నటువంటి కొన్ని వస్తువులు, షాల్ కావచ్చు, కార్, ఇలాంటివి మన మనోఫలకాల మీద స్ఫురణకు వస్తాయి. దాంతో పాటు కొంచెం అలజడి సృష్టించే అంశము ఎక్కువగా మనకు అక్కడ జరుగుతున్నటువంటి తీవ్రవాద సంబంధ కార్యక్రమాలు అలాంటివి కూడా అక్కడక్కడ మనకు స్ఫురణకు వస్తాయి. కాకపోతే మన జమ్మూ కాశ్మీర్ ని ఇప్పుడు మనము మన ప్రధాని గారి ఉద్దేశము అక్కడ క్రీడల నిర్వహణకు అక్కడ యంత్రాంగం ఎందుకు ముందుకు వచ్చింది అంటే క్రీడలంగానే భాగస్వామ్యం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే అక్కడ ముఖ్యంగా పంటలు, అవన్నీ వాణిజ్య పంటలు, ఖనిజాలు, ప్రకృతి సంబంధించిన వనరులు చాలా ఉన్నా కూడా వాటిని సక్రమంగా వినియోగించుకొని దాని ఆర్థిక పురోభివృద్ధికి కూడా రావాలి. అక్కడ విష ఉన్నటువంటి చాలా చేతి నైపుణ్యాలు, వృత్తి నైపుణ్యాలు కలిగినవన్నీ చాలా ఉన్నాయి. కళాకృతులు తయారు చేయడం కావచ్చు, అలంకరణ సామగ్రి చేయడం కావచ్చు, ఈ నైపుణ్యాలు అన్నీ ఉన్నాయి. ఈ మూడింటిని అనుసంధానం అంటే ఏంటి, పర్యాటక రంగము, అట్లాగే ఆర్థిక పురోభివృద్ధి, అట్లాగే యువత ముఖ్య భాగస్వామి ఉన్న క్రీడా అంశాలు, ఈ మూడింటిని లింక్ చేయడం ద్వారా అక్కడ మనకు యువతని ఫోకస్డ్ గా తయారు చేయొచ్చు. అంటే వృత్తికి సంబంధించిన నైపుణ్యాలు, క్రీడాంశాలతో మానసిక శారీరక ఆహ్లాదంతో పాటు ఒక క్రమశిక్షణ, క్రీడలు అనగానే శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా కూడా దృఢంగా ఉండడం. మనం కొన్ని అసాంఘిక కార్యక్రమాలు యువత ఎప్పుడు పోతారు అంటే ఆ దృఢంగా లేనప్పుడు పోతూ ఉంటారు. We feeling develop చేస్తాయి. స్పోర్ట్స్ ఎప్పుడు కూడా మన అనే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. సో స్పోర్ట్స్ ద్వారా శారీరక మానసికంగా వాళ్ళు దృఢంగా ఉండడము, అట్లాగే పర్యాటక రంగము అభివృద్ధి. మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు పర్యాటకులు కూడా వాళ్ళ యొక్క అభిరుచులు మారుతున్నాయి. ఒక ప్రకృతి గురించే అంటే ఒక ప్రదేశానికి వెళ్తే వివిధ రకములైన అనుభూతులన్నీ కూడా ఒక చోటే పొందడానికి ఈ రోజు పర్యాటకులు కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అందుకోసమని పర్యాటక రంగంలో పాటు క్రీడా అంశాలు కూడా క్రోడీకరిస్తే అభివృద్ధి అనేది త్వరగా సాధించవచ్చు. యువత దృష్టిలో కూడా దాని మీద ఫోకస్ చేసేదానికి ఉంటుంది. అక్కడ మనకు ఎక్కువగా జల క్రీడలు, అలాగే స్నో సంబంధించి మంచు సంబంధించినటువంటి క్రీడలకి మనకు జమ్మూ కాశ్మీర్ లో భారతదేశంతో పోలిస్తే అక్కడ మంచి అవకాశాలు ఉన్నాయండి. అంటే భారతదేశంలో మనం కాకుండా ప్రపంచంలో కూడా జమ్మూ కాశ్మీర్ అనగానే ఈ వాటర్ స్పోర్ట్స్ అండ్ మంచు సంబంధించిన కళాకృతులకు సంబంధించిన ప్రకృతి అందాలకు సంబంధించిన ముఖ చిత్రాన్ని ఏర్పరచడంలో మన నరేంద్ర మోడీ గారు తన కృషిని మనం ఇక్కడంతా హర్షించాల్సిన అవసరం ఉందండి. దీని ద్వారా మరిన్ని కార్యక్రమాలు సక్సెస్ఫుల్ గా చేస్తూ క్రీడలను కూడా మంచిగా అక్కడ అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుందండి.
సునీత గారు, నిన్నటి మన ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో యూపీఎస్సీ ప్రతిభా సేతు గురించి కూడా మన ప్రధాని గారు ప్రస్తావించారు. సో ఫైనల్ లిస్ట్లో చోటు దక్కని ప్రతిభావంతులైన అభ్యర్థులకు కొత్త అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఈ యొక్క ప్రతిభా సేతు ఉందని మనకి చెప్పడం జరిగింది. సో ఈ ప్రయత్నం యువత భవిష్యత్తును ఎలా మారుస్తుంది అని మీరు అంటారు?
సాధారణంగా ఇప్పుడు మనము మన కుటుంబాల్లో పరిశీలిస్తే ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ను మనం చూస్తున్నాం. ఎందుకు అంటే ఇమీడియట్ గా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది సాఫ్ట్వేర్ రంగాన్ని ఎంచుకొని ముందుకెళ్లారు. కానీ యూపీఎస్సీ అనగానే అది మనకు నిజంగా చాలా విశేషమైనటువంటి ప్రతిభ కలిగిన వాళ్ళు మాత్రమే సాధించగలరు, అవి అధికం రాగలరు అని దానిలో ఎక్కువ మంది భాగస్వామ్యం అవడం లేదని. కాకపోతే ఒక క్రమశిక్షణతో కూడినటువంటి తర్ఫీదు శిక్షణ అనేది ఉంటే అది సాధించగలరు అనేది ఉంది. ఇంకొక నిరాశ అంశం ఏంటంటే అక్కడ అంటే కొంతమంది వందల వేల మందిలో పార్టిసిపేట్ చేస్తే వందల మందికి అవకాశం వస్తుంది. సో కాబట్టి అనేది కూడా కొద్దిగా ఉంది. దానివల్ల నిజంగా ఇంకా ప్రతిభ కలిగిన వాళ్ళు, తర్వాత ప్రజలకు సేవ చేయాలని ఉత్సాహం కలిగిన వాళ్ళు కూడా కొంతమంది నిరుత్సాహ పడిపోతూ ఉంటారు. అలా కాకుండా మనం ఏ కొద్ది పాటి మార్క్స్ తక్కువ రావడంలో మనం ఒక ఐపీఎస్, ఐఏఎస్ లాంటి సర్వీసెస్ కు సెలెక్ట్ కాకపోయినా మనము ఒక ప్రతిభావంతులము అని గుర్తించేందుకు ఈ పోర్టల్ ఉపయోగపడుతుంది. ప్రతిభా సేతు అనేది ఉపయోగపడుతుంది. ఆ ప్రతిభా సేతులో మనం ఉండడం వల్ల ఎక్కువ మందికి పోటీ పడి ముందుకెళ్లే అవకాశం ఉంటుందండి. సో ప్రతిభా సేతు అనే అవకాశం ఒకటి ఉంది కాబట్టి మన వల్ల మనం నిరూపించుకుంటే ఐపీఎస్, ఐఏఎస్ క్రాక్ చేయకపోయినా కూడా మనము కూడా నాలెడ్జ్ పూల్ అంటే ప్రతిభావంతులము అనే గుర్తింపు ఇచ్చు పొందేదానికి ఈ పోర్టల్లో మన పేరు ఉంటే చాలా బాగుంటుందని పోటీ పడి ఎక్కువ మంది యువత ఈ యూపీఎస్సీ రాయడానికి ముందుకొచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలాగే మంచి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు దేశ అభివృద్ధిలో వాళ్ళని వివిధ ఉద్యోగ అవకాశాలు పొందించడం ద్వారా, అంటే సంస్థలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఏ మల్టీనేషనల్ కంపెనీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇలాంటి నైపుణ్యం కలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి వారి యొక్క వివరాలు చాలా త్వరగా అందుబాటులోకి ప్రతిభా సేతు ద్వారా పొందే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఎక్కువ మంది యువత ఆకర్షించబడే అవకాశం ఉంది అండి.
మేడం, మరి ఈ డిజిటల్ యుగంలో పాడ్కాస్ట్లు కూడా కొత్త తరహా కమ్యూనికేషన్ మాధ్యమాలుగా ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి కదా. సో ఈ అంశానికి సంబంధించి కూడా మనకి నిన్నటి మన్ కీ బాత్ కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారు ప్రస్తావించడం జరిగింది. సో పాడ్కాస్ట్లను యువత, విద్యార్థులు, క్రీడాకారులు లేదా సామాన్య ప్రజలు ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఒకప్పుడు మనకి సమాచారము పొందడము అనే దానికి అవకాశం ఒక రేడియో ఒకటే ఉంది, తర్వాత టెలివిజన్స్ వచ్చాయి, తర్వాత ఇప్పుడు విస్తృతంగా చాలా అంశాలు, చాలా మార్గాలు ఉన్నాయి సమాచారం పొందడానికి.
లేదంటే మోటివేషన్ పొందడానికి కావచ్చు. ఈ పాడ్కాస్ట్లు అనేటివి కూడా ఇప్పుడు విస్తృతంగా మనకు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి మాధ్యమంగా మనకు అనిపించవచ్చు. సో ప్రధాని గారు తన యొక్క ప్రసంగంలో చెప్పినప్పుడు మన్ కీ బాత్ లో తను ఫుట్బాల్ మధ్యప్రదేశ్ లో ఒక మారుమూల గ్రామంలో జరిగినటువంటి ఒక ఫుట్బాల్ ఆ అంశం గురించి దాని ఇందులో చర్చించినప్పుడు జర్మనీలో ఉన్నటువంటి ఒక కోచ్ దానిని వినడము, దాని ద్వారా కుగ్రామంలో ఉన్నటువంటి వారికి కోచింగ్ సదుపాయం జర్మనీలో కల్పిస్తాము అనడము అనేది నిజంగా మనం అందరము చాలా విశేషంగా గుర్తించాల్సిన అంశం. అంటే పిఎం గారి మన్ కీ బాత్ అనేది కేవలం మన ఇండియాలో కాదు, ప్రపంచంలో నలుమూలలా ఇది ప్రసారం అవుతూ ఉంది అనేది ఒకటి. అది ఏ ద్వారా వచ్చిందంటే ఒక పాడ్కాస్ట్ లో ప్రస్తావించిన అంశము అనేది దాని అంటే ఒక వ్యక్తికి సమాచారం పొందడము, మోటివేట్ అవ్వడం, లేదా ఎక్కడికి అవసరం ఉంది అక్కడ తన యొక్క నైపుణ్యాలు కావచ్చు, తన యొక్క సహాయాలు అందించాలన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడుతున్నాయి. అంటే పాడ్కాస్ట్ అనేది ఒక విశేషంగా ఆదరణ పొందుతూ ఉంది. సో సమాచారము ప్రజలకు అందించడానికి విశేష మార్గము. యువత అందరూ కూడా ఈ పాడ్కాస్ట్లు అనేటివి విశేషంగా వినాలి అనేది చూస్తున్నాం. సాంకేతిక విప్లవంలో వచ్చినట్టు కొన్ని దుర పరిణామాలు ఉన్నాయి. ఎక్కువగా స్క్రీన్ టైం ని మిస్యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఈ సమాచారం అనేది మనకు అవసరమైన సమాచారం అనేది సంగ్రహించుకునే దానికి విశేషంగా ఇవి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి పాడ్కాస్టులు కూడా యువత, విద్యార్థులు ముఖ్యంగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనకి వివిధ విద్యా సంస్థలు కావచ్చు, బోర్డ్స్ కావచ్చు, ఈ పాఠ నిర్వహిస్తూ ఉన్నాయండి. వాటన్నిటి నుంచి కూడా విశేషమైన విజ్ఞానాన్ని పొందడానికి ఉపయోగపడతాయి.
మేడం, మన్ కీ బాత్లో మన ప్రధానమంత్రి గారు సోలార్ విలేజ్, అదేవిధంగా సోలార్ సిస్టర్స్ అనే అంశాలను ప్రస్తావించారు. సో ఇటువంటి కార్యక్రమాలు గ్రామీణ అభివృద్ధికి, మహిళా సాధికారతకు ఎలా దోహదం చేస్తాయంటారు?
మన్ కీ బాత్ అంశంలో మనకు ఇనిషియేటివ్ ఒక గ్రామంలో దేవికా గారు చేసినటువంటి అంశము సోలార్ దీది అనే ప్రస్తావించిన అంశము, అక్కడ మనం దాన్ని ఒక పర్యావరణ హిత అంశము, ఆర్థికాభివృద్ధి అంశము, మహిళా సాధికారత అంశంగా మనం చూడొచ్చు. అంటే విశేషంగా ఉన్నటువంటి సహజ వనరులను ఉపయోగించుకోవడం ద్వారా మన ఉత్పాదన వ్యయాన్ని తగ్గించుకోవడం అనేది ఈ సోలార్ విద్యుత్ సంబంధించిన అంశం అండి. సో మనకు చాలా ఫ్రీగా సూర్యశక్తి అనేది అందుబాటులోకి వచ్చింది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడం ద్వారా ఈ solar pump system and rice mills ఇవి చెప్తున్నారు. అవే కాకుండా ఇంకా మనకి ఈ స్కీమ్ గురించి ప్రధానమంత్రి సూర్య ముఫ్త్ బిజిలీ యోజన కింద అయితే సబ్సిడీతో అంటే రెండు కిలో వాట్ల వరకు ఈ సోలార్ అరేంజ్ చేసుకోవాలి అంటే మనకి అరవై శాతం సబ్సిడీతో లోన్ ఇవ్వడము, అట్లాగే రెండు నుంచి మూడు కిలో వాట్ల సిస్టమ్ ని అరేంజ్ చేసుకోవాలి అంటే ఫార్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఇవ్వడం అనేది ఈ స్కీమ్ లో జరుగుతుంది. అట్లాగే ఈ రూఫ్ టాప్ సంబంధించి సోలార్ అరేంజ్ చేసుకోవడం ద్వారా మనము అవసరమైనటువంటి లోన్ కూడా పూచీకత్తు లేకుండా ఇచ్చే అవకాశం ఉందండి. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఈ సౌర విద్యుత్ అనేది దాంట్లో ఉత్పాదన పెంచడం కోసము ఎక్కువగా ఫారిన్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఈ గ్రీన్ ఎనర్జీ యాక్సెసరీస్ ఏమేమి అవసరం అవుతాయి అలాంటి యాక్సెసరీస్ అన్నింటినీ కూడా మనకి తయారీ కూడా విశేషమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం అవసరం. వీటన్నిటి మీద కూడా పరిశోధనలు జరపడానికి కూడా ప్రభుత్వ ప్రోత్సాహకాలను అనేటివి ఇస్తూ ఉంది. అట్లాగే అంతర్రాష్ట్ర ప్రసారం ద్వారా జరుగుతున్నటువంటి ఛార్జీలను కూడా మినహాయింపు ఇస్తూ ఉందండి. మనకి ఎక్కువగా సోలార్ ఎనర్జీని మనము పర్యావరణ హితమైనటువంటిగా అంశంగా పరిగణించాలి. చాలా మందికి ఉపాధి కల్పిస్తుంది. ఎందుకంటే ఈ సోలార్ ప్లేట్స్ ప్రొడక్షన్ కావచ్చు, దానికి అనుసంధానమైనటువంటి చాలా అంశాలను ఇండస్ట్రీస్ అనేటివి అవసరం ఉంటాయి పరికరాల ఉత్పాదనకి. ఆ విధంగానే ఉపాధి పెంచుతూ ఉంటుంది. మళ్ళీ మనకు ఇది ఆర్థికంగా చాలా ఉపయోగపడుతూ ఉంది. దీని ద్వారా మనం కొన్ని అంశాలలోనే ఇప్పుడు ఈ సోలార్ వినియోగం అనేది ఉంది. అంటే గృహ విద్యుత్ కావచ్చు, కొన్ని గృహ అవసరాలకు కావచ్చు, రైస్ మిల్స్ కావచ్చు, పంప్ సెట్లు కావచ్చు, ఇలా ఇప్పుడు సోలార్ డ్రైయింగ్ యూనిట్స్ అనేసి వచ్చున్నాయి. అట్లా మనము విస్తృతంగా దీని మీద పరిశోధన చేసి సోలార్ ఎనర్జీని ఇంకా ఏ ఏ మాధ్యమాల ద్వారా మనం ఉపయోగించుకొని మన ప్రొడక్షన్ తగ్గించవచ్చు. లార్జ్ స్కేల్ లో దాన్ని డెవలప్ చేయడం ద్వారా ప్రొడక్షన్ ని పెంచుకోవడం ద్వారా ఉత్పత్తి వ్యయం తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా మనకు ధరలు తగ్గే అవకాశము, ప్రజలకు మరింత సేవలు అందించుకునే అవకాశము వస్తుందండి. నిజంగా మనకు ఇది ఒక మంచి ఇనిషియేటివ్. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా సాంప్రదాయక వనరుల మీద జరుగుతున్నటువంటి ఉత్పత్తిని కొంచెం తగ్గించి ఈ సహజ వనరుల ఉపయోగం ద్వారా మనకి సూర్యరశ్మి ద్వారా పొందడం అనేది మంచి ఉపయోగకరమైన అంశం, ఆర్థికంగా కూడా మనకు అభివృద్ధికరమైన అంశం అన్నమాట.
మేడం, మన దేశ అభివృద్ధిలో ఇంజనీర్ల పాత్ర చాలా కీలకం. ప్రధాని గారు మన్ కీ బాత్లో ఇంజనీర్ల కృషిని ప్రత్యేకంగా ప్రస్తావించారు. రాబోయే ఇంజనీర్ల దినోత్సవం సందర్భంగా యువ ఇంజనీర్లు దేశ ప్రగతికి ఏ విధంగా తోడ్పడితే బాగుంటుంది?
మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జన్మదినోత్సవం సందర్భంగా మనము ఇంజనీర్స్ డే జరుపుకోవడం, సర్ సేవల్ని మనం గుర్తు పెట్టుకోవడం అనేది. సో ఎక్కువగా యువ ఇంజనీర్లు, మనకి ఇప్పుడు చాలా ఇంజనీరింగ్ కళాశాలన ఎక్కువ మంది ఇంజనీర్లు వస్తూ ఉన్నారు. కానీ ఈ యువ ఇంజనీర్లు అందరూ కూడా శాస్త్ర సాంకేతిక రంగాలలో కొత్త ఆవిష్కరణలు కావాలండి. ఇప్పుడు ఆ ఆవిష్కరణలు ఇంక్యుబేషన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎలా ఉండాలంటే రీసెర్చ్ పరిశోధన అంశాల పట్ల కొత్త పరిశోధనలు చేసి కొత్త ఇన్నోవేషన్ తో కొత్త వస్తువులను లేదా పరికరాలను లేకపోతే మార్గాలను అన్వేషించడము, వాటి అభివృద్ధి కోసము, నైపుణ్యాల అభివృద్ధి కోసము సాంకేతిక నిపుణులు ఆరు ఇంజనీర్లు కృషి అవసరం ఉందండి. నైతికతతో ఉన్న నాయకత్వ లక్షణాలు కూడా ఒకటి ఉంది. సో వాటిని కూడా వీళ్ళు ఉన్నప్పుడే ఎప్పుడైతే వాళ్ళు ఎథిక్స్ ను పాటిస్తూ శాస్త్ర సాంకేతిక పరమైనటువంటి నైపుణ్యాలను దేశానికి అందించినప్పుడు, అలాంటి పరికరాలను అందించినప్పుడే మనకు అభివృద్ధికి చాలా వరకు వాళ్ళ కృషి ఉంటుంది. ముఖ్యంగా ఎలా ఉండాలి అంటే ఇవి ఆరోగ్యం అంటే మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటాం. అంటే మంచి ఆరోగ్యం సంబంధించిన పరికరాలు కావచ్చు, పేదరిక నిర్మూలనకు అవసరమైన అంశాలు కావచ్చు, మౌలిక సదుపాయాలు. సో ఇప్పుడు మౌలిక సదుపాయాలు అనేది కొంచెం మనకు కొన్ని ప్రదేశాల్లో చాలా కేంద్రీకృతమైన, కొన్ని ప్రదేశాల్లో పూర్తిగా వసతులు లేకుండా ఉన్నాయి. అలా కాకుండా ఇంజనీర్లు అనేటువంటి వాళ్ళు సమాజంలో ఈ మౌలిక వసతుల కల్పనలో వాళ్ళ యొక్క భాగస్వామ్యం అవసరము. అవి ఎలా ఉండాలి అంటే పర్యావరణ హితమైన, అంటే కాలుష్యాన్ని తగ్గించే అంశాలు ఉండాలి. సంక్లిష్టమైన సమస్యలు ఉన్నాయి, అంటే కాలుష్యం కావచ్చు, పేదరికం కావచ్చు, రోజు రోజుకి తగ్గిపోతున్నటువంటి వ్యవసాయం, ఇలాంటి అంశాలు మనము కొంచెం దృష్టి పెట్టి ఇక్కడ ఎక్కువగా యువ ఇంజనీర్లు కొత్త రకమైనటువంటి పరికరాలను, పర్యావరణ హితం ఉండాలి, ఆర్థికాభివృద్ధి ఉండాలి, అట్లాగే కొత్తగా ఇన్నోవేటివ్ గా మనకున్నటువంటి ఇండస్ట్రీని అభివృద్ధి చేసే అంశాలలో యువ పాత్ర ఉంది. ఇక్కడ ఎక్కువగా వాళ్ళు దృష్టి రీసెర్చ్, ఇన్నోవేషన్, ఇంక్యుబేషన్ ఇలాంటి అంశాల మీద, కెపాసిటీ బిల్డింగ్ మీద ఎక్కువగా ఉండాలి అండి.
మేడం, ప్రధానమంత్రి గారు విశ్వకర్మ యోజన పథకాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. సో మీ అభిప్రాయం ప్రకారం ఈ యోజన స్థానిక కార్మికులు, వృత్తివేత్తలు జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో, వారికి ఉపాధి అవకాశాలను విస్తరించడంలో ఎంతవరకు సహాయపడుతుందంటారు?
విశ్వకర్మ యోజన అనేది సెప్టెంబర్ పదిహేడున ప్రధానమంత్రి గారు విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రారంభించడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే ఈ సాంప్రదాయ వృత్తుల్లో ఉన్నటువంటి, చేతి వృత్తుల్లో ఉన్నటువంటి వారికి ఆర్థిక సహకారం అందించడంతో పాటు ఒక గురు శిక్ష ఉద్యమంలో వాళ్ళు వారసత్వ పరంపరను కొనసాగించే విధంగా కూడా ప్రోత్సహించడం అనేది ఒకటి ఉందండి. కొన్ని కుటుంబాలు ఇది వృత్తిగా భావించవచ్చు, కొన్ని కుటుంబాలు ఇది ఒక కళా సంపదగా భావిస్తుంటాయి. సో అది వివిధ తరాలకి అలా వెళ్ళాలి అంటే ఒక కుటుంబంలో వివిధ రకములైన చేతి వృత్తులు, ఆర్టిజాన్స్ అంటాము, హస్తకళలు అన్నది, వీళ్ళని ఆ వృత్తిని కొనసాగిస్తూ వాళ్ళ కుటుంబానికి పోషణకు అవసరమైనదని సంపాదించుకునే దానికి, అట్లాగే ఈ సంస్కృతిని అట్లాగే హస్తకళను కాపాడుకునే దానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ యోజనలో ముఖ్యంగా మూడు లక్షల వరకు లోన్ సౌకర్యం ఉంటుందండి. ఐదు శాతం వడ్డీతో ఉంటది. అంటే మొదట విడతగా ఒక లక్ష రూపాయలు పెట్టుబడికి తీసుకొని వాళ్ళు వాళ్ళ వృత్తులను కొనసాగించుకోవచ్చు. అలాగే రెండో విడతగా రెండు లక్షల రూపాయలని పొందవచ్చు, ఐదు శాతం ఇంట్రెస్ట్ అన్నమాట. ఈ కార్యక్రమం కోసము దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలని ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందులో మొదటి విడతగా దాదాపు ఐదు లక్షల కుటుంబాలు లబ్ధిదారులుగాను, మొత్తం ఈ స్కీమ్ వచ్చి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ కార్యక్రమం ఐదు సంవత్సరాలు కొనసాగించాలనే ఉద్దేశంతో ప్రారంభపడిందండి. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు ముప్పై లక్షల కుటుంబాలు ఈ వివిధ పద్దెనిమిది రకాలైనటువంటి సాంప్రదాయ వృత్తుల్లో, అంటే కుమ్మరి, శిల్పులు, రాతి పని చేసేవాళ్ళు, సాంప్రదాయ బొమ్మలు తయారు చేసేవాళ్ళు, లాండ్రీ, టైలరింగ్, చేపల వలలు అల్లే వాళ్ళు, ఇలా రకరకాల పద్దెనిమిది వృత్తులలో ఉన్న వారికి ఆర్థిక సహాయం తీసుకునే అవకాశం ఉంటుంది. నైపుణ్యాభివృద్ధి అనేది ఒక ఇంకొక అంశం ఉందండి. ఈ నైపుణ్యాభివృద్ధి అనేది కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఐదు వందల రూపాయలు రోజుకి వాళ్ళకి స్టైఫండ్ లాగా ఇస్తూ కూడా కార్యక్రమం, కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్. ఇంకొకటి సెకండ్ లెవెల్ లో బేసిక్ లెవెల్ అనమాట అది. నెక్స్ట్ లెవెల్ కి వచ్చినప్పటికి ట్రైనీలకి వాళ్ళకు వృత్తిని చేయాలి అంటే కొన్ని పనిముట్లు అవసరం ఉంటాయి. ఆ పనిముట్లు కొనుగోలుకు కూడా దాదాపు పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేదానికి కూడా ఈ కార్యక్రమం. సో మొత్తంగా ఈ ఐదు సంవత్సరాల వ్యవధిలో ముప్పై లక్షల కుటుంబాలకి ఈ ఆర్థిక లబ్ధి అనేది చేస్తూ మన సంస్కృతిలో భాగమైనటువంటి వృత్తులను కొనసాగించడం, అలాంటి కుటుంబాల జీవన ప్రమాణ స్థాయిని పెంచడానికి ఈ విశ్వకర్మ యోజన అనేది ముఖ్య పాత్ర వహిస్తుందండి.
అదేవిధంగా మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికలో ప్రధాని గారు దేశవ్యాప్తంగా గణేష్ ఉత్సవం ఉత్సాహంగా జరుగుతుందని, పండుగల వెలుగులు ప్రతి ఇంటిని పలకరిస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ పండుగలు సామాజిక ఐక్యత, సాంస్కృతిక విలువలను పెంపొందించడంలో ఎంత ముఖ్యమని మీరు అంటారు? అదేవిధంగా మన ప్రధానమంత్రి గారు స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని చెప్పి కూడా పిలుపునిచ్చారు. సో వీటికి సంబంధించి మీరేం చెప్తారు?
పండుగలు అనేటివి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కుటుంబానికి కల్పించడమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా కుటుంబాలు అంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఉంటాయి పండుగలు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించేదానికి కూడా పండుగలు బాగా ఉపయోగపడతాయండి. పండుగలను మనము ఒక ఆహ్లాదకర అంశము. ఇంకొకటి రెండోది ఏంటంటే ఎక్కువగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆర్థిక స్థాయికి తగ్గట్టు వస్తు వినిమయం అంటే బట్టలు కొనడం కావచ్చు, వివిధ రకమైన అలంకరణ వస్తువులు కొనడం కావచ్చు, కొంత వాళ్ళ శక్తికి మేర వస్తువులు అనేవి కొనడం జరుగుతాయి. ఇప్పుడు మనం చాలా రకాలైన పండుగలు వస్తున్నాయి. గణేష్ చతుర్థి, ఇంతకు ముందు వరలక్ష్మి వ్రతము, ఇలా ప్రతి దీపావళి వస్తుంది, నవరాత్రులు వస్తాయి. సో ఒక్కొక్క సాంప్రదాయంతో ఒక్కొక్క తీరున జరుపుకుంటూ ఉంటారు. ఐక్యతా భావాన్ని పెంచడము, అట్లాగే సంస్కృతిని మనం కాపాడుకోవడం అనేది ఒకటి. రెండోది ఆర్థిక పరంగా చూస్తే మనం ప్రధాని మోడీ గారు చెప్పినట్లు స్వదేశీ పండుగలకు మనం మన శక్తికి మించి వినియోగం చేస్తున్నాము. ఉత్పత్తులు కొన్నప్పుడు మన దేశంలో ఉత్పత్తి అయినటువంటి స్వదేశీ వస్తువులు కొనడం ద్వారా, వాటి వినియోగం ద్వారా మనము మన సోదరులకి సహాయం చేస్తాము, వాళ్ళ కుటుంబాల్లో కూడా వెలుగులు నింపుతాము, వాళ్ళు కూడా పండుగలు చేసుకునే విధంగా మనము సహకరించిన వాళ్ళము అవుతాము అనేది నా ఉద్దేశం అండి.
మేడం, అదేవిధంగా ఈ సంచికలో మన ప్రధాని గారు ఆపరేషన్ పోలో గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఈ సంఘటన భారతదేశ చరిత్రలో ఏ విధమైన ప్రాధాన్యతను కలిగి ఉందంటారు?
ఆపరేషన్ పోలో అనేది చరిత్రలో ఒక హైదరాబాదు సంస్థానం ముగింపు, భారత యూనియన్ లో విలీనం, హైదరాబాద్ సంస్థానం యొక్క పరిపాలన అక్కడికి అంటే ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది మధ్య మనకు భారతదేశ స్వతంత్రం వచ్చినప్పుడు దాదాపు ఐదు వందల నలభై రెండు దాకా సంస్థానాలు ఉన్నాయండి. ఆ సంస్థానాలన్నీ కూడా భారత్ లో విలీనం అవడం, భారతదేశంలో విలీనం అవడానికి ప్రముఖులు చాలా రకాలైనటువంటి పద్ధతులు పాటించడం జరిగింది. అందులో హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం అవడానికి పెద్దగా వ్యతిరేకించింది అనమాట. సో అక్కడ ముఖ్యంగా మనకు ఈ రజాకార్ల వ్యవస్థ, నిజాం పరిపాలనలో దళాలు, అట్లాగే తెలంగాణ రైతు రూపాలు, ఈ మూడు అంశాల వల్ల అక్కడ చాలా రకమైనటువంటి అనిశ్చిత పరిస్థితి రావడము, ఈ రజాకార్లు అండ్ నిజాం యొక్క సైనిక దళాల వలన అణచివేతకు గురి అవ్వడము అనేది సామాజికంగా చాలా ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది. ఆపరేషన్ పోలో అనేది ఇలాంటి వాతావరణాన్ని తగ్గించి, అంటే హైదరాబాద్ సంస్థానం యొక్క పరిపాలన ఎండ్ అవ్వడము, అట్లాగే ఈ రాజకీయ మార్పులు రావడము, రైతు తిరుగుబాట్ల ఉద్యమానికి ముగింపు పలకడము, రజకార్ల అణచివేత జరగడము, మరియు అక్కడ చాలా రకాలైనటువంటి రాజకీయమైనటువంటి పరిణామాలు కలిగించి భారతదేశంలో అది భారత యూనియన్ లో ఏకమయ్యే విధంగా పోలో ఆపరేషన్ అనేది జరిగిందండి. మనకు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేసి అని చెప్పాం. సో దాదాపు సంస్థానాలు ఏవైతే విలీనానికి ప్రాధాన్యత ఇవ్వకుండా లేకపోతే వ్యతిరేకించినటువంటి సంస్థానాలతో చాలా రకాలైనటువంటి చర్చలు జరిపి వాళ్ళని ఒప్పించి విలీనం అవడానికి ప్రయత్నం చేశారు. ఎక్కువగా ఈ హైదరాబాద్ సంస్థానం అనేది విలీనం అవడంలో ప్రముఖ పాత్ర పోషించింది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
మేడం, ఈరోజు మీరు ఈనాటి మన ప్రత్యేక చర్చా కార్యక్రమంలో భాగంగా నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికకి సంబంధించి సమగ్రమైన విశ్లేషణ అందించినందుకు మీకు మన akashvani శ్రోతల తరఫున ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి. అట్లాగే శ్రోతలకు కూడా నా నమస్కారాలు.
ఇంతవరకు నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికపై ప్రత్యేక ముఖాముఖిని విన్నారు. అతిథి డాక్టర్ కె సునీత గారు, విక్రమసింహపురి విశ్వవిద్యాలయం రిజిస్టర్. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్ర సమర్పణ.